బేబీకి కడుపులో నొప్పి వచ్చినప్పుడు వేసుకునే దానికి మందులండి. కడుపులో నొప్పి వచ్చినప్పుడు, చెవులో నొప్పి వచ్చినప్పుడు అండ్ ఐస్‌కి అన్నిటికి సంబంధించిన మందులు తెచ్చిపెట్టుకోవాలి. పిల్లలు ఉన్నప్పుడు ఆ విషయంలో నాకు ఒక చిన్న బేబీ ఉందని మీ అందరికీ తెలుసు కదా అండి. సో, నేను బేబీ కోసము కడుపులో నొప్పి వచ్చినప్పుడు, చెవిలో నొప్పి వచ్చినప్పుడు, సో, ఇంకా ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అలా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏ ఏ మెడిసిన్స్ వాడుతున్నానో మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. సో, మీలో ఎవరికైనా చిన్న చిన్న పిల్లలు ఉంటే ఈ మెడిసిన్స్ తప్పనిసరిగా మీ దగ్గర ఉంచుకునేలా చూసుకోండి. సో, ఎందుకంటే పిల్లలకి జలుబు చేసినప్పుడు ఎక్కువగా చెవిలో నొప్పి వస్తుంది. సో, అందుకని చెవిలో నొప్పి మందు అండ్ జలుబు మందు కంపల్సరీ ఉండాలి. సో, మీ దగ్గర ఉండేలా చూసుకోండి. సో, నేనైతే పాపకి ఎక్కువ జలుబు చేసేది. సో, జలుబు చేసేయడం వల్ల ఎక్కువ ఏడ్చేదనమాట. ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు ఏడుస్తుంది? అనేది మాత్రం తెలిసేది కాదు. సో, తర్వాత హాస్పిటల్‌కి వెళ్తే జలుబు చేసినప్పుడు చెవులో నొప్పి వస్తుందని డాక్టర్ చెప్పారు. సో, అందుకని చెవులో నొప్పి మందు కంపల్సరీ ఉండాలా. మీ పిల్లలకి కూడా జలుబు చేసి ఏడుస్తూ ఉంటే చెవులో నొప్పి డ్రాప్స్ అనేవి వేసి చూడండి. ఖచ్చితంగా ఏడుపు అనేది ఆపేస్తారు. సో, మీ అందరి కోసం ఒక చిన్న వీడియో తీశాను. సో, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. Welcome to our channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి బేబీ ఉంది కదా అండి. బేబీ కోసం చిన్న చిన్న ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాను. ప్రోడక్ట్స్ కాదండి, చెప్పాలంటే మందులు. బేబీకి అయితే నా మిల్క్ అయితే సరిపోవడం లేదు, తక్కువే అవుతున్నాయి. సో నా మిల్క్ అనేవి తగ్గినప్పుడు సో ఇలాగా సిల్లాక్ అయితే తీసుకున్నానండి. సో బేబీకి మిల్క్ తగ్గినప్పుడు దీన్ని యూస్ చేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. సో ఇందులోకైతే స్వీట్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో మనకి చెప్పాను కదా, వుడ్వర్డ్స్ బేబీ కోసం తీసుకున్నాను. ఈరోజే షాప్ చేశాను బేబీ కోసం, బేబీ హెల్త్ కోసం తీసుకున్నానండి. సో కనిపిస్తుంది కదా. సో ఇదైతే బేబీకి కడుపులో నొప్పి వచ్చినప్పుడు వేసుకునే దానికి మందులండి. కడుపులో నొప్పి వచ్చినప్పుడు, చెవులో నొప్పి వచ్చినప్పుడు అండ్ ఐస్కి అన్నిటికీ సంబంధించిన మందులు అయితే తెచ్చిపెట్టుకోవాలి. పిల్లలు ఉన్నప్పుడు ఆ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. బలానికి సంబంధించిన మందులు అన్నీ తెచ్చుకోవాలండి. సో ఇదైతే కడుపులో నొప్పికి సంబంధించిన మందండి. ఇది బలానికి సంబంధించిన మందు. ఇదైతే బలానికి సంబంధించిన మందు. సో ఇవి ఐ డ్రాప్స్ అండి, కళ్ళలో కంటికి సంబంధించిన మందులండి ఐ డ్రాప్స్. ఇవి అరుగుదలకు సంబంధించిన మందులండి, అరుగుదలకు సంబంధించిన మందులు. ఇది డిఎల్వి అండి, ఇది బలానికి సంబంధించిన మందు. ఇది కూడా బలానికి సంబంధించిన మందు అండి, బలానికి సంబంధించిన మందు. Thank you.
వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఈ మెడిసిన్స్ అన్నీ ముందుగానే తెచ్చిపెట్టుకున్నాను, పాపకి యూజ్ అవుతాయని. సో కంపల్సరీ యూజ్ చేస్తానండి. సో మీకు కూడా ఇవి ఖచ్చితంగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. నా వీడియో మీలో ఒక్కరికైనా హెల్ప్ అయితే అదే చాలు. సో thank you friends. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ thank you నా వీడియో చూసినందుకు.